కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని జులై 2వ తేదీ నుండి నిర్వహిస్తున్నట్లు MLC ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. కార్యక్రమంలో భాగంగా నెల రోజుల పాటు ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ విజయాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడంతో పాటు వారి యొక్క సమస్యలను తెలుసుకుని పరిష్కరించడం జరుగుతుందన్నారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని స్పష్టం చేశారు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం, ఆనాడు ఆ విధ్వంసకరమైనటువంటి పాలనలో జరిగినటువంటి నష్టాలు, అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సర కాలం నుంచి సమన్వయంతో శాంతి భద్రతలను కాపాడుకుంటూ గ్రామ వ్యవస్థల్ని బలపరుచుకుంటూ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గుంతల రోడ్లన్నింటినీ పూడ్చుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క, సంక్షేమ కార్యక్రమాలు ఇంకో పక్క అమలు చేసుకుంటూ సూపర్ 6లో ఏమైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా దశల వారీగా అమలు చేసుకుంటూ ఏ నిరుద్యోగులకైతే ఉపాధి అవకాశం కల్పిస్తాం, ఉద్యోగ భద్రతను కల్పిస్తామని చెప్పిన మాటలకి సమాధానంగా వారికి న్యాయం చేసే నేపథ్యంలో ఉద్యోగాల్ని ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగాలను కల్పనలో అవసరమైనటువంటి పరిశ్రమల స్థాపన ఏర్పరచుకుంటూ సాగిన ఈ సంవత్సర కాలంలో, అంతేకాకుండా జీతభత్యాలు మొదటి తారీఖునే గతంలో ఎప్పుడు ఇస్తారా, ఏ రకంగా ఇస్తారా, బాండ్లు ఎప్పుడు అమ్ముతారా, ఆస్తులు ఎప్పుడు తాకట్టు పెడతారనే ఎదురు చూసినటువంటి ప్రజలకి అలాంటి ఆలోచన లేకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా 1వ తారీఖే జీతభత్యాలన్నీ కూడా ఇవ్వటం జరుగుతుందనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించినటువంటి ఈ పాలన ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఇంటింటికి కూడా ఈ సంవత్సర కాలంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి, సంక్షేమాన్ని, సామాజిక న్యాయాన్ని ఏ రకంగా అమలు చేస్తున్నామని చెప్పి తొలి అడుగుగా ఎన్నికల తర్వాత మొట్టమొదటిసారిగా ప్రతి ఇంటిని కూడా పలకరించి, అంతేకాకుండా ఆ ఇంట్లో ఇప్పటికీ అమలైన ఏమిటి, అమలు కాని ఏమిటి, ఎందుకు అమలు కావట్లేదు, వాటిలన్నింటినీ కూడా అమలు చేసే నేపథ్యంలో మొట్టమొదటిసారిగా ప్రజల యొక్క యోగక్షేమాల్ని కనుక్కోవటమే కాకుండా దానికి ఏ రకంగా వారికి సహాయం చేయాలనే ఆలోచనతో పార్టీ పరంగా ఈ కార్యక్రమాన్ని మా అంతటికి మేము రూపొందించుకొని ఈ రోజున మాకిచ్చిన 164 సీట్ల గెలుపుకి కారణమైనటువంటి ప్రజల్ని పలకరిస్తూ వారి సమస్యల్ని పరిష్కరించాలనే కార్యక్రమం ఈ కార్యక్రమం అని చెప్పి 2వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం ప్రతి మండలంలో కూడా పట్టణంలో కూడా ప్రారంభమవుతాయి.